శ్రీ సూర్యనారాయణ వేద పారాయణ లోక రక్షామణి దైవ చూడామణి ఆత్మరక్ష నమ పాప శిక్ష నమో విశ్వకర్త నమో విశ్వభర్త నమో దేవతా చక్రవర్తి పరబ్రహ్మమూర్తి త్రిలోకైకనాథాదినాథ మహాభూత ప్రేతంబులు నీవయై గోవు మెల్లప్పుడు భాస్కరా హస్కరా పద్మినీ వల్లభ వల్లకీ గానలోలా త్రిమూర్తి స్వరూప విరూపాక్ష నేత్ర మహాదివ్య గాత్ర చింత్యావతారా నిరాకార ధీరా పరాకయ్య ఓయ్య దుర్భాంత నిర్ధూత తాపత్రయాభీల దావాగ్నిరుద్ర తనోద్భూత నిస్సార గంభీర సంభావితానేక కామాద్యనీకంబులందాకి ఏకాకి నైచిక్కి ఏ దిక్కునుగానగాలేకయున్నాడని వాడనో తండ్రి. జేగీయమాన కటాక్షంబునన్నన్ కృపా దృష్టి వీక్షించి రక్షించు వేగన్ మునీంద్రాది వంద్యా జగన్నేత్రమూర్తి ప్రచండ స్వరూపుండవయ్యుండి చండాంశు సారథ్యమన్గొంటి నాకుంటి అశ్వంబులేడింటి చక్రంబులుందాల్చి తోలంగ మార్తాండ రూపుండవై చండవా రాక్షసాదీశులంకాంచి కర్మానుసారాగ్రదోషంబులన్ దృంచి కీర్తి ప్రతాపంబులన్ మించి నీ దాసులంకాంచి ఇష్టార్థములు కూర్తువో. దృష్టి వేల్ప మహాపాప కర్మాలకున్నాలయంపైన ఈ దేహ భారంభ భారంబుగా నీక శూరోత్తమా. ఒప్పులన్ తప్పులన్ నేరములు మాని పాలింపవే సహస్రాంశుండవైనట్టి నీ కీర్తి కీర్తింప నేనేతునా ద్వాదశాత్మా. దయాలుత్వము తత్వము చూపిన ఆత్మభేదంబులన్ బాపి పోషింపనీవంతు నిన్ ప్రశంసింపనావంతు ఆశేష భాషాది పుల్గానగా లేరు నీ దివ్య రూప ప్రభావంబుగానంగ నేనెంత ఎల్లప్పుడూ స్వల్ప జీవుండనౌదున్ మహాకష్టుడన్ నిష్టయుండేదు నీ పాద పద్మంబులే సాక్షి దుశ్చింతలన్ బాపి నిశ్చింతగం చేయవే కామితార్థ ప్రదా.
శ్రీ మహాదైవరాయ పరావస్తులైనట్టి మూడక్షరాలన్ స్వరూపంబు నీ దండకం మహింరాయ కీర్తించి విన్నన్ మహాజన్మ జన్మాంతర వ్యాధి దారిద్ర్యముల్ పోయి కామ్యార్థముల్ పొంగు బంగారు తంగేడు జున్నై ఫలించున్. మహాదేవ దేవా నమస్తే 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 నమః.